హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ అలహాబాద్ వద్ద జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు నిర్వహించనున్న ప్రతిష్టాత్మక కుంభమేళాకు విచ్చేసే కోట్లాది మంది భక్తులకు srivari దర్శనాన్ని కల్పించేందుకు గాను ttd నమూనా ఆలయాన్ని నిర్మిస్తుంది.
ttd ప్రయాగ్రాజ్లోని సెక్టర్ 6 భజరంగ్ దాస్ రోడ్లోని నాగవాసుకి ఆలయ సమీపంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కేటాయించిన సుమారు 2.89 ఎకరాలలో srivari నమూనా ఆలయ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాది భక్తులు srivari వైభవాన్ని సంతృప్తిగా తిలకించేలా తిరుమల తరహాలో స్వామివారికి కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించనున్నారు. జనవరి 18, 26, ఫిబ్రవరి 3, 12 తేదీలలో srivari కళ్యాణాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. మహాకుంభమేళాలో srivari నమూనా ఆలయ నిర్వహణ, భక్తుల సౌకర్యాల ఏర్పాట్లకు ttd నుండి అర్చక స్వాములు, వేద పండితులు, వివిధ విభాగాల సిబ్బందిని ప్రయాగ్రాజ్కు పంపనున్నారు. తిరుమల నుండి ప్రయాగ్రాజ్కు బుధవారం ఉదయం 8 గంటలకు srivari కళ్యాణ రథంను పచ్చజెండా ఊపి చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. కళ్యాణ రథానికి ttd చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు యూపీలో ప్రయాగ్రాజ్లో కుంభమేళాలో ttd పాల్గొంటుందని ttd చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. యూపీ ప్రభుత్వం కేటాయించిన సుమారు 2.5 ఎకరాల స్థలంలో srivari నమూనా ఆలయం ఏర్పాటు చేశామని తెలిపారు. 170 మంది సిబ్బందితో నమూనా ఆలయంలో తిరుమల తరహాలో అన్ని కైంకర్యాలు నిర్వహిస్తామని తెలిపారు. ఉత్తరాది భక్తులకు స్వామివారి అర్జిత సేవలను తిలకించే భాగ్యం కల్పిస్తామని తెలిపారు. జనవరి 18, 26 తేదీలలో, ఫిబ్రవరి 3, 12 తేదీలలో 4 సార్లు srivari కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కుంభమేళాను దిగ్విజయం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నట్లు తెలిపారు.
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల నుంచి ప్రయాగ్రాజ్ అలహాబాద్ దగ్గర జరిగే కుంభమేళ కార్యక్రమానికి ఇక్కడి నుంచి ttd నుంచి కళ్యాణ రథం వెళ్తుంది. అక్కడ జరిగే కార్యక్రమాల్లో నిత్యం జరిగే పూజల్లో పాల్గొనటానికి కూడా మన ttd సిబ్బంది సుమారు 150-170 మంది అక్కడికి వెళ్ళి రాత్రింబవళ్ళు అక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ అలహాబాద్ వద్ద జనవరి 13 నుండి 26 వరకు ఈ కుంభమేళా జరుగుతుంది. దాంట్లో ఫిబ్రవరి 26 వరకు జరుగుతుంది. ఈ భక్తులు యొక్క ఈ యొక్క కళ్యాణోత్సవాల్లో 4 రోజులు జరుగుతుంది. ఫిబ్రవరి జనవరి 18, 26, ఫిబ్రవరి 3, 12 తేదీల్లో కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి భక్తులందరూ పెద్ద సంఖ్యలో వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా అక్కడ జరిగే కార్యక్రమాల్లో కోట్ల మంది ప్రజలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది దిగ్విజయంగా జరుగుతుంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాలి. అక్కడ జరిగేటువంటి నిత్య కైంకర్యాలు అయితే ఏముంది, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ లాగానే అక్కడ కూడా నమూనా టెంపుల్ నిర్మించడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ నుంచి ఈ కళ్యాణ రథం బయలుదేరుతుంది. బహుశా 2 రోజుల్లో అలహాబాద్ చేరుకుంటుంది. అక్కడ జరిగే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాల్లో మన వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఇవి కార్యక్రమం దిగ్విజయం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉత్తరాది భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలి.
ఉత్తరాది భక్తులు చాలామంది వచ్చే అవకాశం ఉంది, చూడాలి. ఇది మూడోసారి మనం నిర్వర్తించటం. గతంలో కూడా 2 సార్లు దిగ్విజయంగా నిర్వహించాం. ఈసారి కూడా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, అలాగే ఇంగ్లీష్లో చెప్పండి బ్రీఫ్గా, నేషనల్ వైడ్.
వెంకటేశాయ. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 దాకా
ఇంగ్లీష్.
మహాకుంభమేళ ప్రయాగలో జరుగుతుంది. ఇది బిగ్గెస్ట్ రిలీజియస్ కాంగ్రిగేషన్ అనొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక మంది వచ్చి అక్కడ హోలీ డిప్ తీసుకోవటం జరుగుతుంది. సో మన ttd హెచ్డిపిపి హిందూ ధార్మిక పరిషత్ తరపున మనం కూడా ఎప్పుడు ధార్మిక కార్యక్రమాలు, ధర్మ పరిషత్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం దాదాపు 2.5 ఎకరాల్లో మన నమూనా ఆలయాన్ని నిర్మించడం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. ఈ నమూనా ఆలయంలో మనం నిత్యం ఇక్కడ ఏ రకంగా అయితే నిత్యం కార్యక్రమాలు చేస్తామో అక్కడ అదే విధంగా కూడా డిజైన్ చేయడం జరిగింది. అందుకోసం ఆఫీసర్స్ని కానీ అర్చకులు కానీ వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఈ 45 రోజులకు కూడా పూర్తి స్థాయిలో అధికారుల్ని డ్రాఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఫేజ్డ్ మేనర్లో ఒక ప్రతి ఒక్కరికి 11 రోజులు అలా వాళ్ళకి డ్యూటీస్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ అలాగనే నాలుగు సార్లు స్పెషల్ కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా కూడా నమ్మకం, అంటే మన మీద కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న నమ్మకాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మనం ప్రచారం చేసుకునే కార్యక్రమంలో ఇది కూడా నిర్వహించడం జరుగుతుంది. దానివల్ల భక్తులు కూడా అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ, ఉత్తరాది నుంచి వచ్చే భక్తులు కానీ, దక్షిణాది నుంచి భక్తులు కానీ అక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకునే అవకాశం జరుగుతుందని ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో అందరూ కూడా భాగస్వాములై ఇది సక్సెస్ఫుల్ కావాలని ఆ దేవుణ్ణి స్మరించుకుంటున్నాను. నమో వెంకటేష్.